కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట మండలం నెక్కంటి సీ ఫుడ్స్ ఆర్థిక సహాయంతో విశాఖపట్నంలో గల శంకర్ ఫౌండేషన్ ద్వారా కాట్రావులపల్లి గ్రామంలో మంగళవారం అనగా 2 రోజులు కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. బుధవారం 2 రోజుల పాటు మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాట్రావులపల్లి గ్రామ పరిసర ప్రాంతాల నుండి 1600 మందికి కంటి పరీక్షలు నిర్వహించడం జరిగినది. దానిలో భాగంగా 1400 మందికి వెంటనే కండ్లజోళ్లు నచ్చిన విధంగా 2 గంటల సమయంలో తయారు చేసి ఉచితంగా పంపిణీ చేయడం జరిగినది. మిగిలిన 200 మందికి కంటి ఆపరేషన్ నిమిత్తం వైజాగ్ శంకర్ ఫౌండేషన్ ఆసుపత్రికి బస్సుల ద్వారా ఉచితంగా తీసుకువెళ్లడం జరిగినది. అనంతరం ఈ కార్యక్రమంలో కాట్రావులపల్లి గ్రామానికి చెందిన ముసిరెడ్డి నాగేశ్వరరావు వైద్య సిబ్బందికి నెక్కంటి సీ ఫుడ్స్ వారికి మరియు శంకర్ ఫౌండేషన్ డాక్టర్లకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈ ఉచిత శిబిరంలో సేవలందించిన వైద్యులను, సిబ్బందిని, సెక్యూరిటీని నెక్కింటి సీ ఫుడ్ అడ్మిన్ మేనేజర్ గారైన గోపీచంద్ గారిని, శంకర్ ఫౌండేషన్ మేనేజర్ వేణుగోపాలరావు గారిని ఘనంగా సన్మానించడం జరిగినది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు సుంకర సీతారామయ్య, కంటే రామారావు, వెన్న వీరబాబు, దమరు సింగ్ మధు, చంద్రమౌళి పాపయ్య శాస్త్రి, నెక్కంటి రమేష్, సుంకర శ్రీనివాస్, రాయుడు శివప్రసాద్, బిక్కిన శేషగిరిరావు, కంటే దొరబాబు, సూరిమిల్లి సత్తిబాబు, లంక సత్తిరాజు, బండి బుజ్జి, షేక్ మొగలావల్లి, కాకరపల్లి కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా సార్లు వేయండి. అందరూ కూడా పెద్దలందరూ కూడా వేయండి. వేయండి, అందరూ వేయండి. శ్రీనివాస్ మరి తరఫున కూడా ఆయన్ని మా గ్రామం తరఫున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలతో, ఎలా చెప్పాలో నాకు అర్థమవుతలేదు, ధన్యవాదాలు అభినందించాలి. ఒక నిమిషం ఉండమ్మా ప్లీజ్. ధర్మపత్ని గారు మరి కాలం చేశారు. అలాగే నా తండ్రి గారు అయినటువంటి ఆంజనేయులు గారు కాలం చేశారు. మేమిద్దరం కూడా ఆ టెక్నీషియన్ రాకపోయినా ఆ మిషన్ పనిచేసే విధంగా, ఆ మిషన్ డైలీ కూడా క్లీన్ చేసే విధంగా ఏర్పాట్లు మేమిద్దరం చేస్తాం. మీరు మాటిచ్చి కదలండి, మీరు మాట మాట పెట్టద్దు, మాటిచ్చి మీరు రోజు కదలాలి ఇక్కడి నుంచి. అలాగే మా కాట్రావులపల్లి గ్రామం తేడాలని మీ అందరూ కూడా అది స్టీల్ వాటర్ బాటిల్ ఇచ్చాను మీ అందరు కూడా. మీరు డైలీ మంచిగా పెట్టుకెళ్ళండి డ్యూటీకి వెళ్ళేటప్పుడు. మీరు మాట్లాడంటే క్లోజ్ చేస్తాను.
మాట్లాడండి, నేను
చేస్తాను. ఆ రోజు అన్నాను.
చేయడానికి చేస్తున్నది ఆల్రెడీ.
నాకు అభ్యంతరం లేదు, ఆల్రెడీ మాట్లాడను.
హ్యాపీ మూడ్లో ఏం మాట్లాడాలో తెలుస్తలేదు. బట్ సో ఫస్ట్ నేను I want to thank the మన శంకర్ ఫౌండేషన్స్ అండి. ఎందుకంటే చాలామంది క్యాంప్స్ చేస్తారు కానీ అదేదో వచ్చాం, మెడిసిన్ ఇచ్చేసాం, వెళ్ళిపోయినది కాకుండా, నిన్న రమేష్ గారు పాప ఎంతమంది వచ్చారండి నేను అన్నప్పటికీ నిన్న 700 మంది అన్నప్పటికీ షాక్ అయిపోయారండి నిన్న. సో ఏంటంటే మనకి I want first thank Shankar Foundation for the dedicated work అండి. మీరు పొద్దు నుంచి సాయంత్రం 7 అవుతున్నప్పటికీ అది not small thing అండి అది. సో అంత కూడా young generations with what call the blood flow speed ఉన్నట్టు అంత బిగ్ గట్టిగా పనిచేశారు. సో అరుణ్ గారు, మన వేణుగోపాల్ గారు కూడా I want thank for the dedicated work. So కొంచెం డాక్టర్స్ ఇద్దరిని కొంచెం ఇబ్బంది పెట్టాను నేను అనుకుంటే, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఒకసారి ఎంతమంది వస్తారని చెప్పి. ఆ మూమెంట్లో మనం ఫ్లో అవుతుంది కదా అనుకున్నాం కానీ ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలో నాకు తెలియలేదు అది. So sorry for that madam ఇద్దరికి, but thanks for your dedicated work అండి అది. ఎంటైర్ టీమ్ పాపం ఇందాక చూస్తున్నాను, ఇందాక గ్రైండింగ్ కూడా అది ఎలా చేస్తున్నారు అనుకున్నాం కదా, డస్ట్ అంతా కూడా పొల్యూషన్ అది. కానీ ఎలా కూర్చోరు లేడీ ఎవరు మీరు ఎవరున్నారు లోన లేడీస్ ఇద్దరు ఉన్నారండి అక్కడ లోన స్పెక్టికల్స్ గ్రైండింగ్ చేసే కదా. సో వాళ్ళిద్దరు నిజంగా thank them అండి. So entire Shankar Foundation this once again thanks a lot. మా నెక్కంటి సీ ఫుడ్స్ తరపు నుంచి అలాగే కాట్రావులపల్లి గ్రామ పెద్దల తరపు నుంచి కూడా వన్స్ అగైన్ మీ అందరూ కూడా thanks అండి అది. అలాగే ఇవాళ నిజంగా ఈ సక్సెస్ అవడం కూడా మనకి ఇందాక అన్నట్టు ఆ ఊరు పెద్దలు ఆ ఊరు సహకరిస్తే మనకి ఏదైనా చేయొచ్చు మనం. నాకు అదే అనిపించింది ఏంటంటే మనకి కాట్రావులపల్లి అన్నది సంథింగ్ డిఫరెంట్, అది అక్కడ రాజకీయం కానీ అది ఏం రాదు, అవసరం వచ్చినప్పుడు అందరూ కలుస్తారు. దాని కాబట్టి నేను ఏదో అవసరం వచ్చినా కలిసినప్పుడు ముందుకు వెళ్తాను, ఏదైనా సక్సెస్ అవుతారు. అది ఏంటి?
ఈ కాట్రేపల్లి గ్రామంలో నిన్న మంగళవారం నాడు అలాగే ఈరోజు బుధవారం నాడు ఈ 2 రోజులు నెక్కంటి సీ ఫుడ్స్ వారి ఆర్థిక సహాయంతో విశాఖపట్నం శంకర్ ఫౌండేషన్ ద్వారా మేము ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి నిన్న ఇవాళ కలిపి సుమారుగా 1600 మందికి మేము కంటి పరీక్షలు చేయడం జరిగింది. ఆ కంటి పరీక్షలు చేసిన వాళ్ళలో 950 మందికి మేము కళ్ళజోళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే ఒక 100 మందికి ఈరోజు మా బస్సు ద్వారా విశాఖపట్నంలో ఉన్న శంకర్ ఫౌండేషన్ కంటి ఆసుపత్రికి ఆపరేషన్ నిమిత్తం తీసుకెళ్ళడం జరిగింది. వారందరికీ కూడా రేపు అక్కడ ఆపరేషన్ జరిపి ఎల్లుండి మళ్ళా ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఆ తర్వాత కూడా వాళ్ళకి కావలసిన ఫాలో అప్ అన్నది కూడా చేయడానికి కూడా మా డాక్టర్లు ఇక్కడికి వచ్చి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా నిర్వహించడానికి ఈ కాట్రేపల్లి గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో మన నాగేశ్వరరావు గారు అయితేనేమి, అలాగే ఇక్కడ డాక్టర్ గారు, అలాగే ఇంకొకటి ఏంటంటే మన గోపి గారు మాకు దగ్గరుండి ఈ కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా నిర్వహించారు. ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా దీన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా మంచి కంటి ఆరోగ్యంతో కలకాలం ఉండాలని చెప్పేసి మా శంకర్ ఫౌండేషన్ తరపుని అలాగే నెక్కంటి సీ ఫుడ్స్ వారి తరపున కూడా మేము కోరుకుంటున్నాము.